దానికి సెండ్ ఆఫ్ అయితే చేద్దాం మనము. ఏం చేస్తా, పూజ చేస్తాం మరి దానికి
బట్టలు ఉన్నాయి కొన్ని
చెప్పింది కానీ పోనీ దాని గురించి ఎందుకు కానీ.
ఏడ్చుతానే కదా.
ఏడ్చాను.
ఇట్లానే ఇట్లానే. అరే ఒక బొమ్మ ఇప్పిరా, అరే బొమ్మలు పట్టుకొని ముస్తారు.
థర్డ్ మంత్ Rithik.
Rithik ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
లాడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
So hello guys, welcome back to our channel Indu official. ఇవాళ ఏంది మళ్ళీ కెమెరా పెట్టుకొని వచ్చేసిన అంటే, ఇందు అయితే పోతుంది కదా, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దానికి సెండ్ ఆఫ్ అయితే చేద్దాం మనము. సెండ్ ఆఫ్ చేసి కొంచెం కూడా దానికైతే బాధ అవుతలేదు అనుకుంటా. నాకైతే మస్తు మనసు ఒప్పుతలేదు. ఒక సైడు పంపేబుద్ధి అవుతలేదు, ఒక సైడ్ వాళ్ళ డాడీ ఫోన్ చేసి ఎగ్జామ్స్ ఉన్నాయి అంటుంది కాబట్టి మా మామ కెరియర్ ఆమె బి చూసుకోవాలి కాబట్టి సో మన ఎగ్జామ్స్ అయితే రాపిద్దాం, మళ్ళీ ఏమవుతుందో చూద్దాం. ఆమె మేము లగేజ్ చదువుకుంటుంది, ఉన్న బట్టలు గిట్టలు మొత్తం చదువుకుంటుంది, మళ్ళీ మొత్తం టోటల్లీ వెళ్ళిపోదామని ఫిక్స్ అవుతుందా, మళ్ళీ ఏమవుతుందో తెలియదు. చూద్దాం లోపల పోయినాక ఏదో ఒకటి క్లారిటీగా మొత్తం ఏదో ఒకటి సప్లై చెప్తుంది నాకైతే. చేస్తున్నావే చాలా మూడు బ్యాగులు చాలా
చాలు.
ఇంకా అమ్మ అందరు చూపి ఒకసారి ఒక్కటి లేకుండా అన్ని మళ్ళీ ఏం చేస్తా, పూజ చేస్తాం మరి దాన్ని
ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయా? బట్టలు ఉన్నాయి కొన్ని.
అన్ని సర్దుకొని అయితే పోతుంది.
అంటే ఇవన్నీ నేను ఎందుకు పట్టుకెళ్తున్నా, ఈ బట్టలు వదిలేసి కొత్త బట్టలు మంచిగా తెచ్చుకుందాం అని చెప్పేసి ఇవి ఆల్రెడీ అన్ని వీడియోస్లో వాడేసిన.
సరే చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. మనం ఇంకా ఒకటి చెప్పాలా, ఎందో నువ్వు పోవడం నాకు ఇష్టం లేదు, ఒక సైడ్ పంపించాలని ఉంది కానీ ఏం చేయాలో అర్థం అవుతుంది. నీకేమో ఎగ్జామ్స్ ఉన్నాయి, సరే ఎగ్జామ్స్ అయితే రాయి మంచిగా రాయి.
అవును, నేను ఒకటి అడగాలి, నేను చెప్తే నమ్మవు, మా డాడీ చెప్తే నమ్మకు. కుంట మా సార్కి ఫోన్ చేసినావు నువ్వు?
మళ్ళా ఎగ్జామ్స్ ఉన్నాయా లేవా అని చెప్పి అడిగిన, అడిగితే తప్ప అడుగు అంటే ఒక దగ్గర పోతున్నావు కనుక్కోవడం తప్ప, చెప్పు తప్ప అంటే ఎక్కువ
తప్పని కాదు, ఓకే నేను చెప్పానంటే ఏదో నేను ఇంటికి వెళ్ళాలని ధ్యాసలో చెప్పానేమో అనుకోవాలి. మా డాడీ కూడా చెప్పారు కదా నీకు.
చెప్పింది కానీ పోనీ దాని గురించి ఎందుకు కానీ Miss you baby, miss you so much.
So వెళ్దామా? టైం అవుతుంది నాకు.
నాకు చలో చూపిద్దాం మేడం ఏమైతే కథ.
పట్టుకో బ్యాగ్.
బస్సు ఎక్కించి బాయ్ బాయ్.
ఆ బ్యాగ్ పట్టు
ఏందే నిజంగా.
పట్టు.
సో గాయస్ ఇందూరు అయితే సెట్ ఆఫ్ చేయడానికి అయితే వచ్చేసినాం మనము. నాకైతే అసలు పంపించాలని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇన్ని రోజులు అంటే three days four days five days పోయింది. ఇప్పుడు ఫైనల్ గా అయితే ఫిఫ్టీన్ డేస్ అంట.
ఏడోకి ఏడోకి
ఫిఫ్టీన్ డేస్ అసలు ఎట్లా ఉంటుందో, నేను ఎట్లా ఉంటానో, ఆమె ఎట్లా ఉంటుందో చూద్దాం. చెప్పి ఎన్ని రోజులు అవుతున్నావే చెప్పే, ఇక్కడ తిరిగి
ఏడవకి అమ్మ ఏం కాదు, వస్తాడులే జల్దీ.
ఇక్కడ చూడే.
ఇక్కడ రా రోడ్డు మీద.
ఎగ్జామ్స్ ఇట్లా మంచిగా రాయి, ఆల్ the best. ఏమంటున్నా చెప్పండి, నువ్వన్నా చెప్పు జర సంజాంచు.
నేనేం చెప్పాను, నువ్వు చెప్పు, నీకు తెలియాలి. అసలు ఎందుకు పంపిస్తున్నావురా?
ఎగ్జామ్స్ ఉన్నాయంట.
నాకు కెరియర్ ఇంపార్టెంట్ కదా, ఎందుకు పంపిస్తున్నావు అని అంటున్నావు?
ఆడు ఆడొద్దా? నువ్వు దాని మీద ఉండాలి ఫోకస్.
నాకు ఈడు కావాలి, ఈడు హ్యాపీనెస్ కావాలి, లేదా మా ఫ్యామిలీ హ్యాపీనెస్ కావాలా? నాకు ఇద్దరు హ్యాపీనెస్ కావాలి కాబట్టి నాకు కెరియర్ ముఖ్యం. బిగులు
ఏం దుడ్డులా అంటే
బిగులు నాకు కెరియర్ ముఖ్యం బిగులు. ఇప్పుడు ఇంతలా కష్టపడుతున్నా నా కెరియర్ కోసం ఆలోచిస్తానే, ఫ్యూచర్ లీడ్ కోసమే కదా.
కాదు, మీ ఇద్దరు రూమ్ లో ఏడుచుకురు కదా వచ్చే ముందు కళ్ళు మరి అట్లయినా ఇద్దరు
ఏడవలే కొట్టిండు,
కొట్టేంట నీకు అదే కళ్ళకు ఫోకస్ చేసారా ఏడ్చుతానే కదా.
ఏడ్చాను.
ఎందుకు
ఈడే ఏడ్చిండు.
నాకు ఎందుకో ఇద్దరు
ఏ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏడుపు రాదు, నేను ఏడవాను.
చూద్దాం
ఏమో కానీ జల్దీరా మరి పోయి ఆడు ఉన్నాడు మళ్ళా,
Twenty days
Twenty days fifteen days మళ్ళీ twenty days five days extra అయిపోయింది. ఇట్లనే ఎట్లుండాలి?
ఉండు,
ఆడు ఉండలేడు నాకు తెలిసిన వారికి.
సరే
మళ్ళా నాకు తెలిసిన వారికి నువ్వు ఏదో చేస్తావు, నీ దగ్గరికి వస్తాడు.
వస్తాడు.
వస్తాడా అంటే నువ్వు రావు.
చాలా రోజులు అయింది మా ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయాలి కదా.
మీ ఫ్యామిలీతో మంచిగా ఉండు, హ్యాపీగా ఉండు. ఎగ్జామ్స్ అయితే మంచిగా రాయే.
ఎవరైనా మార్నింగ్ స్టార్లు ఎవరైనా ఉంటే వచ్చి పులిహోర కలపండి నాకు.
అగో చూసినావా,
బస్సులో బస్
ఇవే ఇవే లెక్కలు మానే అంటున్నా.
లో టైం పాస్, మార్నింగ్ స్టార్ అన్నమాట.
అదే
పెళ్ళైన
అంటే బస్సులో బస్సు బుక్ చేసుకోకుండా వాళ్ళు కూడా వచ్చి బస్సు ఎక్కుమంటున్నారు రోడ్డు మీద ఆపి. పోయి పోయి ఏ బస్సు అంటే ఆ బస్సు ఎక్కువ కదా, బస్ నెంబర్ కూడా చెప్పు.
అట్లనే చేస్తుంది ఇది. పోతుందంటారా కళ్యాణ్, ఏం చేద్దాం రా?
ఎగ్జామ్స్ ఉన్నాయంట కదా, పోతున్నాం.
తీరా బామ్మర్ది,
బొమ్మడి ఓడు బొమ్మడి దేవుడు
అరే మరిది
మనదే అంటే మమ్మల్ని అంతే కదా, నువ్వు అనొచ్చు.
అదే కదా అనొచ్చు మరి. Rithik వాళ్ళ తమ్ముడు
కాకపోతే ఏడవకు, బస్సు ఏడవ ఏడవగలవు.
బస్సులో వన్ పట్టుకుని పెట్టుకో మళ్ళా.
ఎట్లనే ఎట్లనే
అరే ఒక బొమ్మ ఇప్పి అదే బొమ్మలు పట్టుకొని ముసుగు.
సరే
ఏంట్రా మంచిగా చూసుకో, వస్తుంది కానీ మంచిగా
బస్ ఏడులో కనుక్కోముందు
బస్సు వస్తుంది, హాఫ్ అన్ అవర్ లో వస్తుంది ఇప్పుడు.
చూసుకో, అర్థమైందా? మంచిగా చూసుకో, టైం తిన్నాడా లేదా అడుగు.
ఏనైనా చూసుకుంటాడు అన్ని మొత్తం.
వేరే నా వల్లే థర్డ్ మ్యాన్ Rithik హ్యాపీగా ఉండు, టైంకి అన్నం తిను, ఎవరి గురించి ఆలోచించాలి.
నాకు తెలిసి ఇప్పుడు ఏడుస్తలేరు కానీ వీళ్ళు రూమ్ లో మస్తు ఏడ్చిర్రు వాళ్ళు.
ఏడు ఏడుస్తున్నాడు.
ముఖం చూడరా, అగో మస్తు ఏడ్చిర్రు అంటే మస్తు ఏడ్చిర్రు. ఒకసారి చూసి ఏడవకురు ఏడవకురు చెట్టు పక్క కోరు.
సో ఎగ్జామ్స్ అయితే మంచిగా రాయి సరేనా?
యాక్చువల్ చెప్పాలంటే సంవత్సరం అయింది నేను బుక్ పట్టుకొని. ఎల్లుండి ఎగ్జామ్ ఏం రాస్తా నాకే తెలీదు.
రితిక్ రితిక్ అని రాయి మొత్తం. Rithik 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 love you, Rithik love you.
Rithik Rithik I love you, I can't live without you నానా అని రాస్తా.
ఆహా
రాయి, పాస్ అవుతావు. ఎట్లా Indhu ఎట్లా ఏం చేద్దాం?
వీళ్ళు బాధతో ఉన్నట్టుండ్రా అసలు, నాకు నమ్మకం లేదు. ఏడవకుర్రా పోయి, నేను పోతా మరి ఇంటికి.
అయితే పోతుంది, ఏడుస్తుంది. బస్ ఇందు బాయా అది సరే
ఇప్పుడే ఇందు వెళ్ళిపోయింది, బస్ ఎక్కి పోయింది. రితిక్ ఆడ కూర్చొని ఏడుస్తుండే ఒకసారి వాళ్ళని చూపి. అరే రితిక్ రితిక్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏ వస్తుంది రా పిల్ల, ఎందుకు టెన్షన్?
ఏ పిలుస్తున్నాడు బస్.
సరే వస్తాగా చూద్దాం మళ్ళా.
ఏడవకు, కావాలంటే పోదు మళ్ళీ నువ్వు కూడా ఆడికే ఒక పది రోజులల్లా. రాకపోతే మేము పంపిస్తాంలే బస్ ఎక్కించి నీకు. ఏమంటారు కయ్యా?
మళ్ళీ వస్తుందంటే కదా ఎట్లయినా పది రోజుల.
సరేనా? ఏడవకు వస్తుంది.
సరే మీరైతే కూర్చోండి ఒకసారి చేయగట్టుకో.
ఏ వస్తా కాదు, మా ఎంబడి పోదాం.